Hi friends, నమస్తే and welcome to Surya Toons.
ముందుగా ముప్పై వసంతాల ఈటీవీ ఎట్ థర్టీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈటీవీ ప్రారంభించటానికి మూడేళ్ల ముందే ఈనాడు గ్రూప్ సినీ విభాగమైన ఉషాకిరణ్ మయూరి ఫిలిమ్స్లో జాయిన్ అయి ఈటీవీ ప్రీ ప్రొడక్షన్లో బుడతా భాగమైనందుకు సగర్వంగా భావిస్తూ, హైదరాబాద్లో నా తొలి ఉద్యోగ సంస్థగా ఈనాడు గ్రూప్పై ఎంత అభిమానం ఉన్నా ఈ సెటారికల్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్నట్లు తప్పు కనిపించినప్పుడు తమ్ముడు మనోడైనా విప్పి చెప్పక తప్పదు కదా.
ఇక మొదలెడదామా?
ఈనాడు పాండిత్య పైత్యానికి వీరతాడు.
తసమదీయులు. వారిని తెలివి నువ్వు. అస్మదీయులకు విరుగుడు తస్మదీయులని వీడు పుట్టించాడు ప్రభు.
అవునవును, ఎవరూ పుట్టించకుండా మాటలు ఎలా పుడతాయి? వేసుకో వీరతాడు.
వెయ్యి.
ముఖకవచం, మేఘ విస్ఫోటనం, తెబుగకాసం, విద్యుదాఘాతం లాంటి అచ్చతెలుగు పదప్రయోగాలతో తెలుగు భాషని ఉద్ధరిస్తున్నామనే భ్రమలో నవ్వులపాలవుతున్న ఈనాడుకి ఎన్ని వీరతాళ్లు వేసినా తక్కువే.
వేయి వీడికి రెండు.
రెండా? వేయండి.
ఏ దేశ భాషలోనైనా నూటికి నూరు శాతం ఆ భాషాపదాలే ఉండాలని రూలేం లేదు. కాలమాన ప్రాంత పరిస్థితులను బట్టి అనేక పరభాషాపదాలు ప్రతిభాషలోనూ కలిసిపోతుంటాయి. అందులో మన తెలుగులో కూడా మింగలైపోయిన అనేక సంస్కృత, హిందీ, ఉర్దూ పదాలు మనకు తెలియకుండానే వాడేస్తున్నాం. అల్మారా, పరదా, బంద్, ఖబర్దార్, బజార్, మెహర్బానీ, మహల్, జల్దీ, జాగా, గోరి, ఖూనీ లాంటి ఎన్నో ఉర్దూ పదాలు మనల్ని పాలించిన ముస్లిం పాలకుల కాలం నుంచి తెలుగులో కలిసిపోయినవే. వీటిలో కొన్నింటికి ఖచ్చితమైన తెలుగు పదం ఏంటనేది కనుక్కోవడం కూడా కష్టమే. అలాగే కర్మ, ధర్మ, జ్ఞానం, సుఖం, దుఃఖం, అమృతం, సత్యం లాంటి ఎన్నో పదాలు సంస్కృత మూలంగా వచ్చినవే. ఇక హిందీ, ఇంగ్లీష్ పదాల గురించి చెప్పనక్కరలేదు. హైదరాబాద్ లాంటి కొన్ని మెట్రో సిటీస్లో హిందీ, ఇంగ్లీష్ పదాలు లేకుండా ఒక్క వాక్యం కూడా చెప్పలేని జనరేషన్లో అచ్చమైన తెలుగు పదాలతో వార్తలు అందించాలని వింత వింత పదప్రయోగాలు చేసి నవ్వులపాలవుతున్న పత్రిక ఈనాడు.
సరే సరే, సంధి. The whole college కాలేజీలో బొక్కబడింది. Not whole, whole. బొక్క కాదు, బొక్క.
అంతర్జాలం, చరవాణి, ముఖకవచం, మేఘ విస్ఫోటనం, తెబగకాసం లాంటి జటిలమైన పదాలతో జడిపించే ఈనాడు కొన్ని పదాలను సంధి చేయడంలో కూడా పప్పులో కాలేసినట్లు అనిపిస్తుంది. అందులో ఒకటి విద్యుదాఘాతం.
బాలుడు విద్యుదాఘాతంతో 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 మృతి చెందాడు.
ఇది ఈనాడు పేపర్లో చూసినప్పుడు, వార్తల్లో విన్నప్పుడల్లా కర్ణకఠోరంగా చిరాకు పుడుతుంది. దశాబ్దాల నుంచి వినివిని భరించలేక ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఈనాడులో ఈ సంధి కనిపెట్టిన పండితుడెవడో కాని నాకు కనిపిస్తే మాత్రం ఇరుకైన సందులో నిలబెట్టి వెనక్కి తిప్పి ఎగిరి తన్నాలనిపిస్తుంది.
దీన్ని కామన్ సెన్స్తో చూస్తే విద్యుత్ అంటే కరెంట్, ఘాతమంటే దెబ్బ, రెండు కలిపితే విద్యుద్ఘాతం, కరెంట్ షాక్ అవుతుంది. చిన్నప్పుడు టెక్స్ట్ బుక్స్ నుంచి ఇప్పుడు గూగుల్ దాకా విద్యుద్ఘాతం అనే కనిపిస్తున్నా ఈనాడులో మాత్రం అని రావడం మొదలయ్యాక అదే కరెక్ట్ అనుకుని ఈనాడు పాండిత్యంపై ఎనలేని గుడ్డి గౌరవంతో మిగిలిన పత్రికలు, టీవీలు కూడా అదే వంత పాడడం మొదలెట్టేశాయి.
విద్యుదాఘాతంతో
ఇక వ్యాకరణ సంధిపరంగా చూస్తే విద్యుత్ పదంలో చివర అచ్చులేదు. పోని విద్యుత్తు అనుకున్నా అచ్చు ఉకారం అవుతుంది, ద అనే అక్షరం అసలే లేదు. అలాగే ఘాతంలో ఆల్రెడీ ఘాకు దీర్ఘం ఉండనే ఉంది. మరలాంటప్పుడు ఇక్కడ దా అనే అక్షరం దూరి సవర్ణదీర్ఘ సంధి ఎలా ఏర్పడుతుంది? సవర్ణదీర్ఘ సంధి సూత్రం ప్రకారం ఆ, ఈ, ఉ అరులకు అదే రకమైన అచ్చుతో మొదలయ్యే పదం కలిసినప్పుడు సంధి కలిసిన చోట దీర్ఘం ఏర్పడడం. కాబట్టి ఇక్కడ విద్యుద్ఘాతం అనే పదబంధంలో అలా దా అనే కొత్త దీర్ఘాక్షరం చేర్చి విద్యుదాఘాతం అనడం తప్పు.
కరెంట్ షాక్ని తెలుగులో ఏమంటారు?
విద్యుద్ఘాతం సార్.
మరి విద్యుదాఘాతంలో దా ఏది?
విద్యుద్ఘాతంలో దా ఉండదు సార్.
దా ఉండదు, కానీ ఉందా లేదా అన్నట్లు అలా వచ్చి వెళ్ళిపోవాలి. అదే మ్యాజిక్.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే.
అయితే ఇక్కడ అఘాతమంటే షాక్ అనే అర్థం కలిగిన మరో పదం ఉన్నా అది మానసిక సంబంధమైన సంఘటనల ట్రామాకు, శరీరానికి తగిలి దీర్ఘకాలంగా బాధించే కోలుకోలేని దెబ్బలకు వర్తిస్తుంది. కాని సడన్గా తగిలే కరెంట్ షాక్కు వాడడం సరికాదు. ఉదాహరణకు అకస్మాత్తుగా మన ఆత్మీయులు మరణవార్త విన్నప్పుడు కలిగే షాక్, దిగ్భ్రాంతిని అఘాతం అనొచ్చు. కాని అది కూడా ఎవరూ వాడరు, సింపుల్గా షాక్ అనే అనేస్తారు. అది కాకుండా సరిగా ఇదే అఘాతంలా పలికే మరో పదం అగాధం, అంటే అత్యంత లోతైన ప్రదేశం, సముద్ర గర్భం. ఉదాహరణ
అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే.
అనే శ్రీశ్రీగారి పాటలో అగాధం అన్నమాట. అప్పుడు ఈనాడు విద్యుదాఘాతాన్ని పరధ్యానంగా పలికినా, పొరపాటుగా విన్నా లోతైన విద్యుత్తు అనే పిచ్చి అర్థం వస్తుంది. అదే ఘాతమంటే ఎటువంటి తికమక అర్థాలు లేకుండా డైరెక్టుగా దెబ్బ అనే అర్థాన్నే సూచిస్తుంది. ఉదాహరణకు హనుమంతుని ముష్టిఘాతం అంటే పిడికిలి గట్టిగా బిగించి తీవ్రంగా వేసే దెబ్బ. అలాగే విద్యుద్ఘాతమంటే విద్యుత్ వల్ల కలిగిన దెబ్బ, అంతే. అందుకనే ఈనాడు పాండిత్య పైత్యాన్ని పక్కన పెట్టి చిన్నప్పటినుంచి చదువుకున్న విద్యుద్ఘాతం అనడమే కరెక్ట్.
చాలు చిన్నమయ్య, పాండిత్యం కంటే జ్ఞానమే ముఖ్యం.
చిన్నప్పటినుంచి విద్యుద్ఘాతం అని వింటూ పాఠ్యపుస్తకాల్లో, ఇతర వార్తాపత్రికల్లో విద్యుద్ఘాతమని చదువుకొని కొన్ని సంవత్సరాలుగా ఈనాడు భాషలో అని వింటుంటే కంపరం పుడుతుంది.
విద్యుదాఘాతంతో.
ఎవరైనా ఈనాడులో తెలిసినోళ్లుంటే ఆ ఈనాడు ఎడిటోరియల్ పండితులకి కాస్త చెప్పండయ్యా, మీకు పుణ్యముంటుంది.
మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి, పత్రికలో వాళ్ళు చెప్పండి, ఈ భాష మంచిది కాదు, అని చెప్పండి.
ఫైనల్గా ఎలక్ట్రికల్ షాక్కు విద్యుద్ఘాతం కరెక్ట్ పదం, విద్యుదాఘాతం అనడం కరెక్ట్ కాదు. కాబట్టి పాతకాలం నాటి గ్రాంధిక భాషని సరళమైన తెలుగు చేయాలని మొదలైన గిడుగు రామ్మూర్తిగారి తెలుగు భాషోద్యమానికి ఈనాడు విద్యుదాఘాతం లాంటి అతి ప్రయోగాలు నిజంగా విఘాతమే. ఇక ఇంగ్లీష్ షార్ట్ ఫార్మ్ పదాలలాగా తెలుగు పదాలను కూడా షార్ట్ కట్ చేసి కితకితలు పెట్టడంలో ఈనాడు పాండిత్యం మామూలుగుండదు. ఇంగ్లీష్లో ప్రధానమంత్రిని పీఎం అని, ముఖ్యమంత్రిని సీఎం అని అంటే ఓకే, కాని ప్రమం ముమం అనలేం కదా. మరి మన గ్రేట్ ఈనాడు అంతకు మించిన పాండిత్యంతో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టీబీజీకేఎస్ని తే బో గ క సమని ఎలా మడతపెట్టిందో చూడండి.
వేసుకో వీరతాడు.
వెయ్.
మరి అదే లెక్కన కల్వకుంట్ల చంద్రశేఖర్రావు కేసీఆర్ని క చం రా అని, నారా చంద్రబాబునాయుడిని నా చం బా నా అని అనాలి కదా, మరి అలా ఎందుకనడం లేదు? సో ఇప్పటికైనా ఈనాడు ఈ అతి తెలుగు పాండిత్య పైత్యాన్ని వదిలేసి జనం వాడే తేలికగా అర్థమయ్యే పదాలను వాడి వార్తలు వడ్డిస్తే మంచిది. మీరు కూడా ఈనాడులో ఇలాంటి పైత్యపు తెలుగు పదాలు చూసుంటే కామెంట్లో పెట్టండి. గ్రామర్ పరంగా విద్యుదాఘాతం, విద్యుద్ఘాతంలలో ఏది కరెక్ట్ అనుకుంటున్నారో తెలిస్తే వివరించండి.
Please like, share and subscribe Surya Toons YouTube channel.